Welcome to 37 News. చదువుతున్నది శ్యామ్ కుమార్. నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ 37 న్యూస్.
ఆర్టీసీలో దీర్ఘకాలికంగా నెలకొని ఉన్న సమస్యలను వెంటనే పరిష్కరించాలని నేషనల్ మజ్దూర్ యూనియన్ ఆధ్వర్యంలో సోమవారం ఆర్టీసీ డిపో నందు రీలే నిరాహార దీక్షలు చేపట్టారు.
నా పేరు పిఎస్ రెడ్డి, నేషనల్ మజ్దూర్ యూనియన్ అసోసియేషన్ రాష్ట్ర ఆర్గనైజ్ సెక్రటరీని. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని డిపోల్లో ఉన్న అపరిష్కృత సమస్యల మీద ఎండీ గారికి మెమరాండం ఇవ్వడం జరిగింది.
ఈ కార్యక్రమానికి అధిక సంఖ్యలో కార్మిక యూనియన్ నాయకులు పాల్గొన్నారు.
చర్చలకి పిలిచి పిలవనందువలన రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు దఫా, ఇప్పుడు నాలుగో దఫాగా కూడా మేము కార్యక్రమం చేస్తున్నాం.
ఈ సందర్భంగా యూనియన్ నాయకులు మాట్లాడుతూ ఆర్టీసీ ఉద్యోగుల సమస్యలపై యాజమాన్యం ఉద్యోగుల పట్ల వ్యవహరిస్తున్న వ్యతిరేక ధోరణికి నిరసనగా రాష్ట్రంలోని 129 డిపోలలో ఆపరేషన్ యూనిట్లలో డిమాండ్స్తో కూడిన ప్లేకార్డులు ప్రదర్శనతో నిరసన తెలియజేయడం జరిగింది.
మొదటి దఫా 2, 3 తారీఖుల్లో ఎర్ర బ్యాడ్జీలు ధరించి నిరసన తెలియజేశాం. అదేవిధంగా తర్వాత ఒక రెండవ దఫాగా కూడా అన్ని డిపోల్లో ధర్నా కార్యక్రమం నిర్వహించాం. మూడో దఫాగా ప్లేకార్డుతో ప్రదర్శన చేయడం జరిగింది. అప్పటికి కూడా మేనేజ్మెంట్ స్పందించడం. నా పేరు పిఎస్ రెడ్డి, నేషనల్ మజ్దూర్ యూనియన్ అసోసియేషన్ రాష్ట్ర ఆర్గనైజ్ సెక్రటరీని. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని డిపోల్లో ఉన్న అపరిష్కృత సమస్యల మీద ఎండీ గారికి మెమరాండం ఇవ్వడం జరిగింది. చర్చలకి పిలిచి పిలవనందువలన రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు దఫా, ఇప్పటికి నాలుగో దఫాగా కూడా మేము కార్యక్రమం చేస్తున్నాం. మొదటి దఫా 2, 3 తారీఖుల్లో ఎర్ర బ్యాడ్జీలు ధరించి నిరసన తెలియజేశాం. అదేవిధంగా తర్వాత ఒక రెండవ దఫాగా కూడా అన్ని డిపోల్లో ధర్నా కార్యక్రమం నిర్వహించాం. మూడో దఫాగా ప్లే కార్డుతో ప్రదర్శన చేయడం జరిగింది. అప్పటికి కూడా మేనేజ్మెంట్ స్పందించడం వల్ల నాలుగో దఫా కూడా ఈరోజు ఏంటంటే అన్ని డిపోల్లో దాదాపు 129 డిపోల్లో కూడా ఈరోజు రేపు 2 రోజులు కూడా నిరాదీక్ష చేయాలని చెప్పి రాష్ట్ర కమిటీ పిలుపునిచ్చిన వల్ల దాంట్లో భాగంగా మొదటి రోజు నెల్లూరు 1 ఆధ్వర్యంలో ఈ ధర్నా జరుగుతున్నాయి. వీటిలో ముఖ్యమైన సమస్యలు వచ్చేసి మాది 1/19 సర్క్యులర్ ఏంటంటే ఆల్రెడీ అది కార్మికుల యొక్క సమస్యల మీద ఇవ్వడం జరిగింది. అయితే దాన్ని అయితే అమలు చేయకుండా మేనేజ్మెంట్ పైనుంచి వాళ్ళు చెప్పినా కూడా కింద డిపోల్లో మేనేజర్లు అయితేనేమి వీళ్ళు ఆర్ఎంలు కూడా దాన్ని ఇంప్లిమెంట్ చేయడం వల్ల దాన్ని ఇంప్లిమెంట్ చేయాలి రాష్ట్ర వ్యాప్తంగా అనేదాన్ని చేయడం జరిగింది. అదేవిధంగా దాదాపు 43 డిమాండ్లు ఇచ్చాం. వాటిలో ముఖ్యంగా కూడా వచ్చేసి ఏంటంటే ఇది పాత ఓల్డ్ పెన్షన్ ఇవ్వాలని, అదేవిధంగా మరియు ఇది ఓల్డ్ మాకు అది ఆరోగ్యశ్రీ కార్యక్రమం లాగా ఏంటంటే మాకు ఆల్రెడీ ఇంతకుముందు పాత ఉండేది, దాన్ని కూడా కొనసాగించాలని, అదేవిధంగా అవుట్ సోర్సింగ్ ఉండే వాళ్ళకు కూడా ఇవ్వాలని, ఇదేవిధంగా దాదాపు 43 డిమాండ్లు ఉంది. వాటిని అన్నింటిని కూడా తీర్చడం వల్ల మళ్ళా కూడా ఈ కార్యక్రమాన్ని దాదాపు మళ్ళీ రాష్ట్ర వ్యాప్తంగా మరోసారి ఏ కార్యక్రమం ఇచ్చినా కూడా రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు దాని అందరం సిద్ధంగా ఉండాలని పిలుపునిస్తాము.
నా పేరు కె లుక్సర్, జోనల్ కార్యదర్శి, నెల్లూరు జోన్ 3. ఈరోజు ఏపీఎస్ఆర్టీసీ ఏపీపీటీడీలో కలిసినాక అనేక రకమైన సమస్యలు, కొత్త సమస్యలు ఉత్పన్నమైనాయి. ఆ సమస్యల కొరకు దరిదాపు 2-3 సంవత్సరాల నుంచి ఎదురు చూసి కూడా కొత్త గవర్నమెంట్ వచ్చినాక మా సమస్యలు ఏదో పరిష్కారం అవుతాయనే ఉద్దేశంతో ఇప్పుడు దాకా వేచి చూడడం జరిగింది. ఇప్పటికి కూడా యథాతథంగా సమస్యలు ఉన్నప్పుడు కార్మికులు, కార్మిక కుటుంబాలు ఇబ్బంది పడుతున్న దృష్ట్యా యూనియన్గా ఏపీపీటీడీలో ఉండే సమస్యలన్నింటినీ పలు దఫాలుగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్లకి, రవాణా మంత్రి వర్లకి, అలాగే చీఫ్ సెక్రటరీకి, రవాణా ముఖ్య కార్యదర్శికి పలు దఫాలుగా మా ఎండీ గారికి కానీ ఈడీఏ కానీ ఇచ్చి ఇప్పుడు దాకా చూడడం జరిగింది. చూసిన మీదట ఎన్ని కార్యక్రమం, ఎన్ని మెమోరాండం ఇచ్చిన సమస్యలు తీరని పరిస్థితిలో మెమోరాండం మీద ఒక శాంతియుతమైన ఉద్యమాన్ని ముందుకు తీసుకోవాలనే ఉద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా మెజారిటీ ఉన్న నేషనల్ మజ్దూర్ యూనియన్గా నిర్ణయం తీసుకొని రాష్ట్ర కమిటీ ఇది నాలుగో కార్యక్రమం. మొట్టమొదటిసారిగా శాంతియుతంగా ఎర్ర బ్యాడ్జీలు ధరించాం. రెండోసారి గేట్ మీటింగులు పెట్టాం. మూడోసారి 2 రోజులు ధర్నాలు పెట్టడం జరిగింది. ఇప్పుడు 2 రోజులు రిలే ఫాస్ట్ చేస్తున్నాం. ఇక్కడ 2 అంశాలు ఉన్నాయి. ముఖ్యంగా ఆర్థిక పరమైన అంశాలు ఉన్నాయి, అవి గవర్నమెంట్ తీర్చాలా. ఆర్థిక పరమే కాకుండా ఉద్యోగ భద్రతకు సంబంధించి కొన్ని సమస్యలు ఉన్నాయి, ఇవి కూడా మేనేజ్మెంట్గా తీర్చాలా. కానీ ఎండీ గారు కానీ ఈడీఏ గారు కానీ ఈరోజు కూడా చొరవ తీసుకున్నందువల్ల ముఖ్యంగా ఇబ్బంది పడుతున్నాం. మరి ముఖ్యంగా గతంలో 1/19 సర్క్యులర్ని మేనేజ్మెంటే ఇవ్వడం జరిగింది. కండక్టర్ డ్రైవర్ నిత్యం ఆర్థిక పరమైన అంశములతో, అంటే ఒక కండక్టర్గా రోజంతా డబ్బులతో ఉదయం నుంచి సాయంకాలం దాకా పనిచేయాల్సిన సిచ్యువేషన్ ఉంది. ఆ పరిస్థితిలో ఒక ప్యాసింజర్ టికెట్ తీసుకోకపోతే ఆ కేసు మా మీద రాసి అన్యాయంగా మా ఉద్యోగాలు తీసేయడం జరుగుతుంది. అట్లా కాదని సురేంద్రబాబు గారి హయాంలో 1/19 సర్క్యులర్ గైడ్ లైన్స్ ఇచ్చారు. ఆ గైడ్ లైన్స్ కింద కింద డిఎంలు కానీ ఆర్ఎంలు కానీ ఆ గైడ్ లైన్స్ పాటించకుండా ప్యాసింజర్స్ చేసిన తప్పు కూడా మా ఉద్యోగం తీసే పరిస్థితి ఉంది. కాబట్టి మీరు ఇచ్చిన గైడ్ లైన్స్ని ఇమీడియట్గా మీరు ఖచ్చితంగా అమలు చేయాలా. అలాగే గతంలో మాకు వైద్య విధానం చాలా మెరుగ్గా ఉండేది. ఏదన్నా కార్మికుడికి జబ్బు వస్తే ఎన్ని లక్షలైనా సరే కార్పొరేషన్ పెట్టుకొని బాగు చేసే పరిస్థితి. ఆ రోజు ఏపీఎస్ఆర్టీసీ కార్మికులుగా మేము మెడికల్కి ఒక్క రూపాయి ఇచ్చిన వాళ్ళం కాదు. కానీ ఈరోజు గవర్నమెంట్లో కలిసినాక ప్రతి నెల 250 రూపాయలు మెడికల్కి సంబంధించి ఇస్తుంటే ఈ హెచ్ఎస్ కార్డు ఎత్తుకోపోతే అక్కడ నాలుగు తీసుకొని కూడా పనికిరావడం. ఎందుకంటే ఇంత అన్యాయంగా మాట్లాడితే.
ఆ ఈహెచ్ఎస్ కార్డు తీసుకపోతే వైట్ కార్డు కంటే కూడా వెనకుంటున్నాం. ఏది వైద్యం లేదు, ఏదైనా బాగలేదంటే టెస్టులు రాస్తారు. ఆ టెస్టులకు 10,000 అవుతున్నాయి. ఆ టెస్టుల నుంచి పోయినాక 5 రూపాయల ట్యాబ్లెట్లు రాసి మీరు పోండి అయ్యా అని చెప్పడం జరుగుతుంది. అందుకని ఇమీడియట్గా ఏపీఎస్ఆర్టీసీలో ఉన్న పాత వైద్య విధానాన్ని కొనసాగించాలా. అలాగే గత 10-12 సంవత్సరాల నుంచి ఆర్టీసీలో రిక్రూట్మెంట్ అనేది లేకుండా పోయింది. ఈరోజు గవర్నమెంట్కి పలు దఫాలుగా ఏపీపీటీడీ ఎన్ఎంఏ అసోసియేషన్గా మేము రిక్వెస్ట్ చేసి చెప్పినా కానీ ఈ రోజు కూడా రిక్రూట్మెంట్ లేదు. ప్రతి డిపోలో కూడా అటు డిపో మేనేజర్లు కానీ, అటు ఆర్ఎంలు కానీ, ఇటు ఈడీలు కానీ, ఇటు కండక్టర్ డ్రైవర్లు కానీ, ఇటు మెకానికలు కానీ, ఇటు శ్రామికులు కానీ, ఇటు ఆఫీసులో ఉండే క్లర్కులు కానీ ఎక్కడ పట్టినా ఇప్పటిగా షార్టేజ్ ఉన్నారు. ఆ షార్టేజ్ ఉండడం వల్ల పనిభారం పెరిగి పని చేయలేక సిక్ అయిపోయి అనారోగ్య పాలవుతున్నారు. ఇప్పటికైనా గవర్నమెంట్ కానీ మేనేజ్మెంట్ కానీ కళ్ళు తెరిచి మాకెంత స్టాఫ్ రేషియో ఉందో ఆ ప్రకారం ఇమ్మీడియట్గా రిక్రూట్మెంట్ చేయాలా. ఈరోజు కండక్టర్ డ్రైవర్లు లేక కాల్ డ్రైవర్లను బయట నుంచి పిలిపించుకొని 800 రూపాయలు ఇచ్చి వాళ్ళని ప్రతిరోజు డ్యూటీ పంపించడం జరుగుతుంది. ఆ విధానంగా కాల్ డ్రైవర్లు కూడా కష్టకాలంలో పనిచేశారు కాబట్టి వాళ్ళని కూడా ఏపీఎస్ఆర్టీసీలోకి తీసుకోవాలని ఏపీపీటీడీ ఎన్ఎంయూగా మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే ప్రమోషన్స్ అనేవి దాదాపు 5 సంవత్సరాల నుంచి ఆగిపోయినాయి. కండక్టర్ ఏడీసీ కావాలా, ఏడీసీ TA3 కావాలా, TA3 TA2 కావాలా, TA3 CI CI TM కావాలా, ఇవన్నీ స్టాక్ అయిపోయినాయి. అందుకని ఎక్కడికక్కడ వ్యవస్థ కుంటుపడిపోయింది కాబట్టి ఇమీడియట్గా గవర్నమెంట్ ఇమీడియట్గా ఏపీఎస్ఆర్టీసీలో బతకాలా, గవర్నమెంట్ ప్రజలకు సేవ చేయాలా, గవర్నమెంట్కి మంచి పేరు రావాలంటే ఇమీడియట్గా ప్రమోషన్స్ ఇవ్వాల్సిన ఆవశ్యకత ఎంత ఉందని సవినయంగా తెలియజేస్తాం. అలాగే గవర్నమెంట్లో గెలిచినాక ముందుకు పోతున్నాం వెనక్కి పోతున్నాం అర్థం కావడంలా మాకు రావాల్సిన రాయితీలు ఆగిపోయి ఉన్నాయి. అయితే ఎన్ఎంఏ పోరాట ఫలితంగా గవర్నమెంట్ సహకారంతోనే ఈ మధ్యకాలంలో మాకు నైట్ అవుట్లు అలవెన్సులు లేకుండా ఉంటే నైట్ అవుట్లు ఇస్తున్నారు. అయితే అవి 150 రూపాయలు 2 నైట్ అవుట్లు పోయినా 150 రూపాయలు ఇస్తున్నారు. దాన్ని గవర్నమెంట్లో 300 రూపాయలు, సిటీకి పోతే 400 రూపాయలు ఇవ్వమని జీవో ఉంది కాబట్టి ఇమీడియట్గా ఏపీఎస్ఆర్టీసీ మేనేజ్మెంట్ అవి కూడా అమలు చేయాలని ఈ సభాముఖంగా కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఇంకో ఇంకో చిన్న మాట అంటే ఇప్పుడు ఆఫీస్ సిబ్బంది దీర్ఘకాలిక సమస్యల్ని పరిష్కరించాలంటున్నారు. వాటిలో మెయిన్గా ఒక 4 పాయింట్లు చెప్పండి.
ఈరోజు ఏపీఎస్ఆర్టీసీ ఆర్టీసీలో ఆఫీస్ సిబ్బందికి సరిపోయిన కంప్యూటర్స్ లేవు, కంప్యూటరైజ్డ్ అయింది. ఆఫీస్ మొత్తానికి కలిపి కూడా 20 మంది పనిచేస్తుంటే ఒకే కంప్యూటర్ ఉంటుంది. వాళ్ళకి సరి అయిన టేబుల్స్ లేవు, సరి అయిన పెన్నులు కానీ పెన్సిళ్ళు కానీ వాళ్ళకి ఇవ్వాల్సిన కిట్లు ఈరోజు కూడా ఇవ్వడంలా. అలాగే యూనిఫారంకి సంబంధించి 2 సంవత్సరాల నుంచి రావాల్సిన యూనిఫామ్ని ఈ మధ్యకాలంలో ఒక వారం క్రితం ఒక సంవత్సరంకే యూనిఫామ్ అయింది. సరైన వసతి కల్పించి పనిచేయమంటే చేయగలరు. మరి ముఖ్యంగా క్యాడర్ స్ట్రెంగ్త్ ఇక్కడ ఎంప్లాయీని తీసుకుపోయి బాపట్ల ఆయన తీసుకుపోయి నరసరావుపేటలో వేశారు. ఫిజికల్గా చూసుకున్నాకే ఇద్దరు క్లర్కులు ఇక్కడ ఫిజికల్గా మాన్యువల్గా కనిపిస్తుంటారు. ఫిజికల్గా చూసాకే ఒకే క్లర్క్ ఉంటారు. ఇద్దరు క్లర్కుల పని ఒకరే చేయాలా? ఆయన చేయలేకపోతే ఆయన మానసికంగా బాగలేక సరే వర్క్ లోడ్ సరిగా పనిచేయక ఇబ్బంది పడుతున్నారు. అలాగే ఏపీఎస్ఆర్టీసీలో ఇప్పుడు కొత్త పరిస్థితి, మేమంతా ఎడ్యుకేటెడ్ కాదు, ఏదో 10th class, intermediate, 8th class చదువుకొని ఈరోజు ఏపీఎస్ఆర్టీసీలోకి వచ్చాం. ఈరోజు దాదాపు 20 సంవత్సరాలు 30 సంవత్సరాలు అనుభవం ఉండే ఆర్టీసీ వర్కర్లు ఈరోజు రిటైర్ అయ్యే పరిస్థితిలో వాళ్ళకి పెన్షన్ విధానం కూడా ఏ పెన్షన్ ఇస్తారో అర్థం కాని పరిస్థితి ఉంది. హయ్యర్ పెన్షన్ అంటే అవి ఫిలప్ చేయలేని పరిస్థితి ఉంది. కాబట్టి దయచేసి ఇవన్నీ కూడా ఇమీడియట్గా షార్ట్ అవుట్ చేస్తే ఏపీఎస్ఆర్టీసీ ముందుకు పోతూ ఇంకా రాష్ట్రంలో గవర్నమెంట్కి సహకారంగా పోస్టులు ఇంకా సృష్టించుకుంటూ అలాగే గవర్నమెంట్కి మంచి పేరు వచ్చేట్టు సహాయం చేయడానికి యాజ్ ఎంప్లాయీగా మేము నేషనల్ మజ్దూర్ యూనియన్గా ఖచ్చితంగా ముందుంటామని తెలియజేస్తూ ఇంకొకటి పత్రికాముఖంగా రిక్వెస్ట్ చేసేటట్టు ఈరోజు ఎలక్ట్రిసిటీ బస్సులో ఏపీఎస్ఆర్టీసీలోకి వస్తున్నాయని గవర్నమెంట్ తెలియజేస్తుంది. అయితే ఇక్కడ ఒక తిరకాసు ఉంది. ఆ బస్సులు ఏపీఎస్ఆర్టీసీ కొనుగోలు చేస్తే ఎంప్లాయ్మెంట్ పెరగద్ది. కానీ గవర్నమెంట్ ఏపీఎస్ఆర్టీసీకి ఇవ్వకుండా ఏదో బయట ఉండే కంపెనీకి ఇస్తుంది. అందువల్ల ఆ కంపెనీకి ఇచ్చినప్పుడు వాళ్ళ ఎంప్లాయీ వస్తాడు. వాళ్ళ ఎంప్లాయీకి మా ఎంప్లాయీకి డిఫరెంట్ ఉంటుంది. మాకు కొన్ని తర్ఫీదు ఇచ్చి ఉంటారు, మాకు కొన్ని నియమ నిబంధనలు ఉన్నాయి. కాబట్టి మేము జాగ్రత్తగా సురక్షితంగా ప్రయాణం చేస్తాం, ప్రయాణిస్తామని తెలియజేసుకుంటూ ఖచ్చితంగా రాబోయే బస్సులు ఏపీఎస్ఆర్టీసీ కానీ గవర్నమెంట్ కానీ కొనుగోలు చేసి మాకు ఇవ్వాలని తెలియజేసుకుంటాం.